ఎమ్మెల్యేలకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు క్లాస్ పీకారు. అంటే క్లాసు పీకుతున్నటువంటిది అది ఎంతవరకు నిజము అన్నటువంటిది దీనిపైన ప్రజలు ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే, ముఖ్యమంత్రి గారే సరిగ్గా పనిచేసి ఉండుంటే, అంటే ఇచ్చినటువంటి హామీలను అమలు చేసి ప్రజలకు ఉపయోగపడేటటువంటి వ్యవస్థలను కూడా నిర్వీర్యం చేయకుండా ఉంచేస్తే, ఉంచి శుభ్రంగా ప్రజలు హాయిగా ఉండేట్లాగా చూస్తే ఎమ్మెల్యేలు ఏ గ్రామానికైనా వెళ్ళి రాగలుగుతారు, హాయిగా ఉండగలుగుతారు. అప్పుడు ఎటువంటి ఇబ్బంది లేదు. అదే కాకుండా అట్లా కాకుండా ఇచ్చినటువంటి హామీలను సరిగ్గా అమలు చేయకుండా ఉపయోగపడేటటువంటి వ్యవస్థలు, వాలంటరీ వ్యవస్థ ఉన్నాయి, అనేక వ్యవస్థలు ఉన్నాయి. అట్లాంటి వ్యవస్థలను నిర్వీర్యం చేసేటటువంటిది, అట్లాగే దానివలన ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఇబ్బందులు పడుతున్నటువంటి ఆ విధంగా చేయటం వలన మరి ప్రజల నుంచి ప్రశ్నిస్తారు, అట్లాగే ఎమ్మెల్యేలైనా మంత్రులైనా కానీ ప్రశ్నిస్తారు. కానీ కోరి వా ఎవరైనా సరే వారి ప్రభుత్వాన్ని వారే ప్రశ్నించుకుంటారా? ప్రశ్నించుకోరు కదా. కానీ అట్లా అంటే ఇదంతా టాపిక్ డైవర్షన్ అని చెప్తున్నారు. టాపిక్ డైవర్షనే ఇదంతా. అయితే ఇప్పుడు తాజాగా చూస్తుంటే రాష్ట్రంలో మెడికల్ కాలేజీలను ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టేయటం, అంటే పేదవాడు పేదవాడుగానే ఉండిపోతాడు, ఉన్న సంపన్నుడు సంపన్నుడిగా వెళ్ళిపోతాడు. వాళ్ళు ప్రైవేటు వ్యక్తులు తీసుకున్నారంటే వాళ్ళు లాభాన్ని ఆశిస్తారు కదా. మరి లాభాన్ని ఆశించడం అంటే ఏ విధంగా ఫీజులు వసూలు చేస్తారో, ఏ విధంగా వైద్య ఖర్చులు వసూలు చేస్తారో మీకు తెలియంది కాదు అని ప్రజలు అనుకుంటున్నటువంటిది. మరి ఇంకా యూరియా లేక రైతులు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు అందరికీ తెలిసినటువంటిది. కనీసం ఏ పంటకైనా గిట్టుబాటు ధర కూడా లేకపోవటం, స్టీల్ ప్లాంటు ప్రైవేటీకరణ ఆ అడుగులు దిశగా వెళ్తున్నటువంటిది, చాప కింద నీరులాగా సైలెంట్గా. మరి ఇట్లాంటివన్నిటి నుంచి కూడా ఏం చేయాలి? టాపిక్ టీడీపీ టాపిక్ని డైవర్ట్ చేసేటటువంటి పరిస్థితి అని ప్రజలు ఇప్పుడు అనుకుంటున్నారు. దీనిలో చంద్రబాబు నాయుడు గారు ఎల్లో మీడియా అందులో దిట్ట పండిపోయి ఉన్నారని కూడా భావిస్తున్నారు ప్రజలు. మరి ప్రజా సమస్యలపైన మాట్లాడతారు, ప్రజా సమస్యలు ఇట్లాంటివి ఉన్నాయంటారు, దాని మీద డిబేట్లు పెడతారు, డైవర్షన్ పెట్టి దాని నుంచి డైవర్షన్ పాలిటిక్స్ తీసుకునేటటువంటి విధంగా చేస్తున్నారు అని అనుకుంటున్నారు. ఇప్పుడు ఇన్నేళ్ల రాజకీయంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకి ఎక్కడ ఎప్పుడు ఎలా మాట్లాడాలో తెలియదా? తెలుసు కదా. అంతవరకు ఎందుకు విజయవాడకు సంబంధించి వరదలు వచ్చాయి. వరదలు వచ్చేటప్పుడు ఆ వరదలు వచ్చే సమయం అవన్నీ ప్రభుత్వానికి ముందు తెలుసు. ఆ విషయాన్ని ప్రజలకు ముందు ఎందుకు చెప్పలేదు? దానివలన ఎంత ఇబ్బంది పడ్డారు? ఎందుకనంటే రెండు లక్షల మందిని తరలించడం సురక్షిత ప్రాంతాలకు కష్టం అవుతుంది అని అంట. మరి వర వరదలు వచ్చాయి, అయిపోయిన తర్వాత ఒక చిన్న ఆఫీసర్ని సస్పెండ్ చేశారు.
అప్పుడు ఎందుకు సస్పెండ్ చేశారు? చంద్రబాబు నాయుడు గారు మంచి ప్రజా దక్షుడు, ప్రజల పరి ప్రజల పక్షాన అంత బాగా చేస్తారు, సరిగ్గా పని చేయలేదని ఒక ఆఫీసర్నే సస్పెండ్ చేసేశారు అని ప్రజలు భావించడం కోసం ఇది ఒక డైవర్షన్ అని ప్రజలు అనుకుంటున్నటువంటిది. మరి విజయవాడ వరదలు వచ్చినప్పుడు ప్రజలకు ముందస్తు సమాచారం ఇస్తే ఇబ్బంది పే ఇబ్బంది పడేవారు కాదు. మరి సమాచారం ఇవ్వకుండా నీటిని వదిలేయటం ఇబ్బంది పెట్టే పెట్టేది ఎవరు? ప్రభుత్వమే కదా. మరి వచ్చిన వరద నీటిని వెంటనే వెంట వెంటనే అది పోయేలాగా చేస్తే ఈ ఇబ్బంది రాదు కదా. మరి రాత్రి సమయంలో నీటిని వదిలేయడం, అప్పుడు ప్రజలు ఏమొచ్చి భయాందోళనలతో పరుగులు తీయటం, ఇట్లాంటి పరిస్థితులు ఏర్పడడం. బుడమేరు గేట్లను వదిలేస్తున్నాము, ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి, సురక్షిత ప్రాంతాలకు వెళ్ళండి, మీ వాళ్ళు ఎవరెవరు ఉన్నా వాళ్ళకి వెళ్ళి సురక్షితంగా ఉండండి, తర్వాత ప్రభుత్వం చూసుకుంటుంది అని చెప్తే ఎంత చక్కగా వారికి వారు రక్షించుకునేవారుగా. సరిపడా పడవలు కూడా లేవు ఆ వరదల సమయంలో. ఏదైనా పడవ ఎక్కి బోట్ ఎక్కి వెళ్ళడానికి రెండు వేలు మూడు వేలు రూపాయలు ఖర్చుతో కూడుకున్నటువంటి పని ఒక ఇంటికి, ఒక మనిషికి. అట్లాగే కానీ ఇదంతా సైడ్ చేయడానికి ఒక డైవర్షన్ నడిపిస్తున్నారు, కానీ తప్పును తన మీదకు వేసుకోరు. ఇదే ఒక విజనరీ అని ప్రజలు అనుకుంటున్నారు. ఇది చంద్రబాబు నాయుడు గారి విజనరీ. మరి ఇతరులపైకి ఆ తప్పును తో తోసేయటం, ఆ సమయంలో ఇంకెవరైనా దానికి ఓ అక్కడ ఏదైనా ఒక టాపిక్ జరిగితే ఆ టాపిక్ మీద మొత్తం ఫోకస్ అంతా అయిపోతుంది ఈ విధంగా. లేకపోతే ఎమ్మెల్యేలు వీళ్ళంతమంది కూడా ప్రభుత్వం సరైనటువంటి పరిపాలన అందిస్తే అందరూ కూడా ప్రజల్లో హాయిగా దర్జాగా ఉంటారు కదా, అందరూ సంతోషంగా ఉంటారు కదా. అది లేదు కాబట్టి ఇవన్నీ ఇదంతా డైవర్షన్ పాలిటిక్సే అని అంటున్నారు. మీరైతే ఏమంటారు? నమస్తే.